ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఒక్కో గ్రామ పంచాయతీలకు ₹1,00,000 విరాళం ప్రకటించిన నేపథ్యంలో నందికొట్కూరు నియోజకవర్గం పాములపాడు మండలం ప్రజాపరిషత్ కార్యాలయంలో మండలంలోని బానుముక్కల, వేంపేట గ్రామ పంచాయతీల సర్పంచ్లకు ₹1,00,000 చెక్కులను ఎమ్మెల్యే గిత్తా జయసూర్య, ఉమ్మడి కర్నూలు జిల్లా janasena party coordinator Chinta Suresh Babu, నియోజకవర్గ సమన్వయకర్త నల్లమల రవికుమార్ అందించారు. ఈ కార్యక్రమంలో జనసేన మండల నాయకులు రాము, శేషు, కిరణ్, శ్రీను, టీడీపీ నాయకులు బానుముక్కల సర్పంచ్ బండ్లమూరు వెంకటేశ్వర్లు, వేంపేట సర్పంచ్ why Manikamma, Thimma Reddy, మాజీ సర్పంచ్ హరిప్రసాద్, త్రిబులార్ మధు, గోవిందు, బీజేపీ చల్లా దామోదర్ రెడ్డి, మండల అధికారులు పాల్గొన్నారు.
జీవించాలని చెప్పేసి కోరుకుంటూ, అలాగే ఈరోజు పవన్ కళ్యాణ్ గారి గురించి ఒకటే గట్టిగా చెప్పదలుచుకున్నాం. గడిచిన 5 సంవత్సరాల్లో ఏ గ్రామాల్లో ఒక సర్పంచ్కు ఒక్క రూపాయి వచ్చిన దాఖలాలు లేవు. 15th finance డబ్బులు రాత్రి పడితే ఉదయాన్న 10 గంటల బ్యాంక్ వెళ్ళి సర్పంచ్ పోయిదాం చెక్కు రాసుకొని డబ్బులు తీసుకుందాం, 1 లక్ష రూపాయలు తీసుకుని పోతే ఆ డబ్బులు రాత్రి మాయమైతాయి. కానీ ఈరోజు ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ఒక మానవతా దృక్పథంతో ₹1,00,000 ఒక సర్పంచ్లకు ఇవ్వడం అనేది చాలా హర్షించదగినటువంటి విషయం. కాబట్టి నేను సర్పంచ్లకు ఒకటే మనవి చేస్తున్నమ్మా, మీ ఊరికి మొన్ననే డైరియా కేసెస్ వచ్చాయి, కేవలం శానిటైజర్కు మంచినీటికి ఉపయోగించుకోండి. అలాగే మీకు ఏదన్నా కావాల్సి వస్తే కూడా మన 15th ఫైనాన్స్లో ఎండిఓ గారికి చెప్పి అడ్జస్ట్ చేస్తాం. కేవలం పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి ₹1,00,000 ఆయన మార్కు చూపించాల్సినటువంటి బాధ్యత మీ సర్పంచ్ పైన ఉంది చూడండి. కాబట్టి ఈరోజు మనం అందరం కూడా తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమిగా మనందరం కూడా గ్రామాల్లో తలెత్తుకునే విధంగా కూడా మన నాయకులు కార్యాచరణలో రూపొందించారు. త్వరలోనే మౌలిక వసతులకు డబ్బులు రాబోతున్నాయి, అలాగే గ్రామాల్లో సీసీ రోడ్లు రాబోతున్నాయి. మళ్ళా ఈ రాష్ట్రానికి పూర్వ వైభవం తీసుకురావాలని చెప్పేసి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ.